नस्तपतनावते भवन वेंद्राग्निभ्याम पाधामहेतान पशवरद्र आदित्य परिस्पृजं वा क्रंजे तारमधिराजमक्रन्ना अर्वान् जवेंद्र ममताहवामहे योगाजित्न रजकस्मदित्यह यमन्ना यज्ञं वेहवेदजस्वस्य कर्माहरिवा मे दिनंतम देवें वाजमदनयंत देवास्तां विश्वरोपा पशमोपदन्ते सरामन्द्रे शमर्जन्दोहान पदिष्टुदयतो अनुकूलम् प्रयच्छ प्रयच्छ अनुगोलम् नाशय नाशय सर्वतो वर्धय वर्धय दीर्घा युष्मन्दङ् गुरु गुरु युष्मन्दम् गुरु गुरु ॐ गाङ्गीङ्गोङ्गीङ्ग्लोम् गङ्गणपतये नमः सावधानाहूर्ते सावधाना लग्ने सावधान लक्ष्मी नारायण ध्यान सवधान ध्रवन्ते राजा वर्ण ध्रुव देव बृहस्पति ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम् धारयताम् ध्रुवौ ध्रुवम् ध्रुवेण हविषा मे देवाधिप्रवन्ना अयञ्च ब्रह्मणस्पतिः ध्रुवार्जो ध्रुवा पृथिवे ध्रुवम् विश्वमिदम् जगतो विचाचरिः दैवे ध्रुवस्तिष्ठ इह राष्ट्रमुरया अभिदिष्ट्वा पृथञ्छतः ध्रुवन्धे राजा वरुणो ध्रुवन् देव बृहस्पतिः श्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम् धारयताम् मुहूर्त मुहूर्ता अस्त कालेे सूर्यादीना कि आनुकूल्य फल सिद्धि तदेव लग्न सुदी तेारा चंद्र फलं विद्या बल्न्ल ते लक्ष्मीपते स्मरा

निधे कुंबे शवलायु पुष्छ आयुष्येन्द्रिशतीय नोतना पदवेदारी योग्यता सिद्ध द्वारा सर्व आनुकूल्य सिद्धिस्तु धान्यम धनम पशु बहुवुत्र लाभको दीर्घम आयुष्ट संकल्प सिद्धिस्तु Okay. రిలీజ్ టు ఏపీఎస్ఎస్సిఎల్ ఓకే అందరికీ నమస్కారం మొట్టమొదటిగా ఈ మంత్రి బాధ్యతలప్ప చెప్పిన మా ప్రీతమ్మ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మోడీ గారులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ముఖ్యమంత్రి ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు మా ప్రియతమ యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి ఈ శాఖ హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయడానికి చిత్తశుద్దితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనవి చేస్తామన్నా నేను మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్ ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తెచ్చుకునే తీసుకొచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా పనిచేసి ఎక్కువగా అభివృద్ధి చేసి ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తా నేను మరి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళకి రకరకాల సమస్యలు ఏదో మెటీరియల్ సక్రమంగా అందట్లేదనో లేకపోతే లేఅవుట్లు స్థలాన్ని కేటాయించినా కూడా మాకు స్థలాన్ని చూపించలేదనో రకరకాల సమస్యలతో మరి ఈ స్కీమ్ కొంత కుంటుపడిన గత ప్రభుత్వం పర్యవేక్షణ ఎఫెక్టివ్ పర్యవేక్షణ లేకపోవటం మూలంగా కొంత కుంటుపడిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది అటువంటి అభిప్రాయం లేకోకుండా లబ్ధిదారులకు ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రభుత్వం తరపు నుంచి ఏదేది చేయాలో వాటన్నిటిని కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా టైమ్లీ మేమంతా రివ్యూ చేసుకుంటూ లబ్ధిదారుడికి మేలు జరిగే విధంగా అదేవిధంగా ఈ స్కీమ్స్లో ఇంకా ఏదైనా ఇంప్రూవైజేషన్ చేసి ఇంకా మెరుగైన పద్ధతులు ఏదైనా అవలంబిస్తాం మూలంగా లబ్ధిదారులకి ఎక్కువగా మేలు చేయకూడదు చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి మన చేస్తాను మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు ఇవన్నీ కూడా కూరకుశంగా నాయకు ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మన చేస్తాం మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం మీడియా వాళ్ళకి వాళ్ళకి ఇక హౌసింగ్ గురించి గతంలో కూడా పెండింగ్ ఉంది గత ప్రభుత్వం పెండింగ్ చెట్టింది తప్పుకోకుండా ఇప్పుడే కదా తీసుకుంది చార్జ్ ఇప్పుడు ఇప్పుడే తీసుకున్నాం తప్పుకోకుండా చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటాం ఓకే ఓకే ఎనీథింగ్ సో మా డిపార్ట్మెంట్ అధికారులు అందరి సహకారం కూడా కోరుతా ఉన్నాను ఐఎన్పిఆర్ అధికారులు కానివ్వండి హౌజింగ్ డిపార్ట్మెంట్ అధికారులు సహకారం కోరుతూ అందరం కలిసి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా లబ్ధిదారులకి మేలు చేకూరే విధంగా తగు చర్యలు అని చెప్పేసి మా డిపార్ట్మెంట్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను అదే విధంగా డిపార్ట్మెంట్ వారికి ఏదైనా ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని కూడా పరిష్కరిస్తానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను